సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని నాలుగో వార్డు యందు విస్తృతంగా పర్యటించి వార్డులోని ప్రతి ఇంటికి తిరిగి ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుని అధికార వైసీపీ పార్టీ ఐదేళ్ల పాలనలో ప్రజలకు చేసిన మోసాలన్నీ ఒక్కొక్కటిగా వివరిస్తూ రాబోయే రోజుల్లో ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను గురించి ప్రజలకు వివరిస్తూ చేప చెత్త పన్ను వేసే చెత్త ప్రభుత్వం పోవాలి అంటే మళ్లీ సైకిల్ రావాలి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు అమూల్యమైన ఓటును వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్న ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవశ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి.
భూమిని రెవెన్యూ రికార్డు బదలాయించి ఇంకొక పక్కన చూస్తేనేమో ఆ కుటుంబాన్ని వేధించి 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 వైకాపా నాయకుల కబ్జాలతోటి నాకు వేరే గతి లేదు, శరణ్యం లేదని చెప్పి ఆత్మహత్య చేసుకుని ఆ కుటుంబం మరణిస్తే చేనేతకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఈ నియోజకవర్గంలో అభ్యర్థులని చెప్పుకునే వ్యక్తులు ఎక్కడైనా స్పందించారా? కనీసం జగన్మోహన్ రెడ్డి స్పందించాడా? ఈ రోజు కేవలం బీసీల మీద ప్రేమంటూ టికెట్లు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, అది కూడా ఇరవై రోజులు ముప్పై రోజుల ముందు. ఇదే నియోజకవర్గంలో, ఇదే కర్నూలు పార్లమెంటులో మొత్తం బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక మంది రైతులు ఈ రోజు గ్రామాలు వలసలు వెళ్ళిపోయి వదిలేసి శూన్యంగా మౌనంగా గ్రామాలు ఉంటా ఉంటే, కరువు కాటకాలతో అల్లాడిపోయి నకిలీ విత్తనాలతోటి రైతులు అల్లాడిపోతా ఉంటే ఒక్క ఎమ్మెల్యే గాని, ఒక్క మంత్రి గాని, ఒక్క ముఖ్యమంత్రి గాని ఎక్కడైనా కానీ స్పందించిన దాఖలాలు ఉన్నాయా? మరి ఈ రోజు మీరు బీసీలను మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒకటే చెప్తున్నాం, మీకు సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడికి పోయినా ఊకదంపుడు ఉపన్యాసాలతో మీ సభలు ప్రజాధనంతో, అది కూడా ప్రజాధనంతో ఈరోజు సిద్ధం సభలు పెడుతున్నారు. ఆ సిద్ధం సభల్లో ఒకటి మాత్రం అర్థమైపోయింది, క్షేత్రస్థాయిలో మేము తిరుగుతున్నప్పుడు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధంగా ఉన్నారంటే నీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇటు ఎంపీ కానీ ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా ఎమ్మిగనూరు నుంచి నాకు గాని చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో మా అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థులుగా ప్రజలందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ రానున్నటువంటి ముప్పై ఒకటవ ముప్పై ఒకటవ తేదీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా అధినాయకుడు కాలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు యువత గాని, మహిళలు గాని, రైతులు గాని, ప్రతి ఒక్క సామాజిక బడుగు బలహీన వర్గ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా అందులో భాగంగా నేను కూడా సభా ప్రాంగణాన్ని పరిశీ పరిశీలించడానికి అని చెప్పేసి ఇక్కడ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జయనాగేశ్వర రెడ్డి గారి సమక్షంలో నేను ఆ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చాను. అందులో భాగంగా నేను ముఖ్యంగా చెప్పేదంటే ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకంతా వాస్తవంగా తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ అది. అందులో భాగంగా మంచి ఉదాహరణ ఏమంటే నేనే. ఎందుకంటే ఒక బీసీ కులాల్లో ఉన్నటువంటి ఉపకులాల్లో కురబ కులానికి ఇంతవరకు చట్టసభల్లో ఎవరు కూడా స్థానం కల్పించలేదు. స్వాతంత్రం వచ్చే డెబ్బై ఏళ్ళు దాదాపు అయినా కూడా ఒక్కసారి కేవీ నర్సప్ప గారికి ఇచ్చారు గతంలో నలభై ఏళ్ల క్రితం. అప్పటి నుంచి ఇప్పటి వరకు గణనీయమైన జనాభా ఉన్నారు కూడా కర్నూలు పార్లమెంట్లో. ఈ రోజు వరకు ఏ ఈ రోజు కూడా కర్నూలు పార్లమెంటు స్థానాన్ని, అతిపెద్ద స్థానాన్ని, కర్నూలు లోక్సభ స్థానాన్ని కురబలకు కేటాయించి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పేసి నిరూపించుకున్నది. అందులో భాగంగా బీసీల్లో ప్రతి ఒక్కరూ ఏకమై తెలుగుదేశం పార్టీని విజయ తీరాలు చేర్చడానికి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని పనిచేయాలని చెప్పేసి నేను నినదిస్తున్నాను. అంతేకాకుండా బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి బీసీ డిక్లరేషన్ అనేది మనకు సపరేట్గా సార్ నాగార్జున యూనివర్సిటీ సాక్షిగా ఒక పెద్ద డిక్లరేషనే ప్రకటించారు. ఎందుకంటే మేధోమదనం చేస్తారు, గణనీయమైన జనాభా ఉంది బీసీలు, వీళ్ళకు రక్షణ చట్టం తేవాల ఒకటి కాదు, కార్పొరేషన్లు అయితేనేమి ప్రతి ఒక్కటి ఒక డిక్లరేషన్ మనకు సపరేట్గా ఒక ప్లాన్ ఇచ్చారు. ఇక్కడ ఎమ్మిగనూరు పట్టణానికి ఎమ్మెల్యే అయినటువంటి శాసనసభ్యుడైనటువంటి జయనాగేశ్వర సార్ గారిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారిని అఖండ మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి ఈ ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు నేను నా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు నా చేతుల నుంచి శిర